Hi friends, welcome back to Sabitha vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మన వీడియో వచ్చేసి బ్యూటీ టిప్ గురించి. అది ఫేస్ మాత్రం మస్తు గ్లో అవుతుంది. మీరు ఏదన్నా అకేషన్స్ ఉన్నా, మ్యారేజెస్ ఉన్నా, ఫెస్టివల్స్ ఉన్నా ఒక వన్ డే ముందు పెట్టుకోండి. అది కూడా వారానికి టూ టైమ్స్ పెట్టుకుంటే మాత్రం ఇంకా మంచి గ్లో వస్తుంది. ఓకేనా? అది ఎట్లా ప్రిపేర్ చేసుకుందామో చూద్దాము. ఇవి చియా సీడ్స్, సబ్జా గింజలు అని అంటారు. వీటిని టూ టేబుల్ స్పూన్లు నానబెట్టుకోవాలి. పాలతో నానబెట్టుకోవాలి, వాటర్ కాదు. ఇది హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి మంచిగా. ఈ నానబెట్టుకునే ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, మంచిగా కొంచెం కూల్ అవుతాయి, మంచిగా నానుతాయి కూడా. ఫేస్కి పెట్టుకునేసరికి ఫేస్కి చల్లదనం వస్తుంది. చిక్కటి పాలు పోసుకోవాలి. నేను మాత్రము కొంచెం కాగబెట్టి చల్లారిన పాలు ఫ్రిడ్జ్లో పెట్టేసి పోసిన. కొంచెం వాటర్ కలుపుతాం కదా, కాకపోతే చిక్కటి పోసుకున్నాం అనుకోండి ఫేస్కి ఇంకా మంచిగా గ్లో అనేది వస్తుంది. హాఫ్ అన్ అవర్ పెట్టుకోవాలి ఫ్రిడ్జ్లో. ఇక చూడండి, మనం హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టేసినాం కదా. సబ్జా గింజలు పాలు పోసి నానబెట్టేసినాం. ఇప్పుడు ఈ సబ్జా గింజలు నానబెట్టేసినవి ఉన్నాయి కదా, ఈ మిక్సీ గిన్నెలు వేసుకుందాము. దీంట్లోకే ఒక టీ బనానా, దీనిలో సగం ముక్క వేసుకుందాం, సరిపోతుంది. ఇప్పుడు ఇది మనం మిక్సీ పట్టుకుందాము. ఇది మెత్తగా గ్రైండ్ అయిపోయింది చూడండి. ఇది చూడండి, మొత్తం జెల్లీ లాగా ఇక బంక బంక అయిపోయింది. ఇలా బనానా వేసినాం కదా అట్లా అని చెప్పేసి బంకలాగా అయిపోయింది. ఇది న్యాచురల్ కాబట్టి మనకి ఫేస్కు ఎలాంటి డ్యామేజ్ కూడా కాకుండా ఉంటుంది. బనానా పెట్టుకుంటే విటమిన్ సి విటమిన్ ఉంటుంది కాబట్టి బనానాతోని కూడా మనకి ఫేస్ అనేది గ్లో అవుతుంది. ఈ సబ్జా గింజలు అనేది ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. అది తిన్నా కూడా మనకి ఫేస్కైనా హెయిర్కైనా దేనికైనా మస్తు యూజ్ అవుతాయి. ఇప్పుడు ఫస్ట్ మనం ఫేస్ మాత్రం వాష్ చేసుకొచ్చుకో వాష్ చేసుకొచ్చుకున్నాం కదా. ఇప్పుడు ఇది కొంచెం కొంచెం తీసుకొని పెట్టుకోవాలి. ఇది జెల్లీ కదా, అంత జారుతూ ఉంటుంది. ఇట్లా న్యాచురల్గానే తయారు చేసుకొని పెట్టుకున్నాం అనుకోండి, ఫేస్కి అనేది ఎట్లాంటి డ్యామేజ్ కాకుండా ఉంటుంది. బయట కూడా మనీ డబ్బులు పెట్టి ఫేషియల్స్ అవి చేయించుకోవాల్సిన అవసరం కూడా ఏం రాదు.
ఇది నేను మొత్తం అప్లై చేసుకున్న తర్వాత చూపిస్తాను. మనకి కళ్ళకు పెట్టుకుంటే డార్క్ ఉంటాయి కదా, అది కూడా పోతుంది. ఇది పెట్టుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ ఆగి మళ్ళీ ఫేస్ కొంచెం మర్దన వేసుకోవాలి. మీకు ఇట్లాంటి బ్యూటీ టిప్స్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా? టెన్ మినిట్స్ అయింది కదా, ఈ టెన్ మినిట్స్ తర్వాత ఇది మొత్తం ఇట్లా మర్దన చేసుకోవాలి స్మూత్గా. ఇట్లా కళ్ళ దగ్గర కూడా మెల్లిగా, ఫోర్ హెడ్ మీద, చీక్స్ మీద మెల్లిమెల్లిగా చేసుకుంటూ ఇది కూడా ఫైవ్ మినిట్స్ వేసుకోవాలి ఇట్లా. ఇప్పుడు ఇది మనకి పెద్దగా పెద్ద ఖర్చు అయితే ఏం కాదు, అవి టెన్ ట్వంటీ రూపీస్లో మాత్రం మన ఫేస్ మాత్రం మస్తు గ్లో అవుతుంది. పార్లర్స్కి వెళ్ళి థౌజండ్స్ అట్లా పెట్టి చేసుకునే బదులు ఇట్లా టెన్ రూపీస్లో ట్వంటీ రూపీస్లో మాత్రం మంచి గ్లోతో చేసుకునే ఫేషియల్స్ చేసుకుంటే, న్యాచురల్గా చేసుకుంటే ఇంకా బెటరు. మనం ఇప్పుడు టెన్ మినిట్స్ ఉంచినాం కదా, ఆ టెన్ మినిట్స్ ఉంచిన తర్వాత ఈ మర్దన వేసుకోవడం వల్ల ఏంటంటే ఈ లోపల ఉన్న ట్యాన్ అంతా అనేది ఇది గుంజుకుంటుంది అన్నట్టు. గుంజుకోవడం వల్ల మళ్ళీ మనం ఒకసారి మర్దన వేస్తే అదంతా మొత్తం బయటికి వెళ్తుంది. మనం ఈ మర్దన వేస్తున్నాం కదా, ఇట్లా మర్దన చేయడం వల్ల ఏమవుతుందంటే ఈ లోపల ఉన్న జిడ్డు మొత్తం ఇట్లా బయట. ఇప్పుడు కొంచెంసేపు మనం మసాజ్ చేసుకున్నాం కదా, కొంచెం ఇట్లా డ్రై అయిపోయింది, ఆరింది. ఇప్పుడు మనం ఫేస్ వాష్ చేసుకొచ్చుకుందాము. చూడండి, మీకే తెలుస్తుంది ముందు ఎట్లుంది ఇప్పుడు ఎట్లుంది ఫేస్ అని చెప్పేసి. ఏదైనా కూడా మనము ఫేస్కి అప్లై చేసుకుందామని అనుకుంటే ఈవినింగ్ చేసుకోవాలి, మార్నింగ్ వరకు మంచి గ్లో వస్తుంది. ఎటన్నా ఫంక్షన్స్కి వెళ్ళాలి ఈవినింగే చేసుకోవాలి ఎక్కువ ఫేషియల్స్ ఏవైనా, ఎందుకంటే డేలో చేసుకున్నాం అనుకోండి మనం బయటికి వెళ్తాం, అటు ఇటు వెళ్తాం కాబట్టి ఆ డస్ట్ అనేది మళ్ళీ పడుతుంది కాబట్టి అది మనం చేసుకున్న ఉపయోగం మాత్రం ఏమి ఉండదు. ఈవినింగ్ చేసుకుంటే నైట్ మనం పడుకుంటాం కాబట్టి కొంచెం
ఫేస్కి అబ్జర్వ్ చేసుకుంటుంది.
దాంతో మనకి మార్నింగ్ వరకు మంచి గ్లో వస్తుంది. ఇప్పుడు మనకి ఎక్కువ ఖర్చు కూడా మేం కాలేదు, తక్కువ ఖర్చుతోని మనం చేసుకో ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు ఫేషియల్స్, బయట వేలు వేలు పెట్టే బదులు. ఇప్పుడు ఇట్లాంటి మన బ్యూటీ టిప్స్ కానీ వంటలు కానీ ఈ వీడియోస్ కోసం, ఇంకా కొత్త కొత్త వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ కనుక ఉంటే ఇంకా మంచి మంచి వీడియోస్ అన్నీ తీస్తా. ఓకేనా? బాయ్.